హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో గంగోత్రి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. గంగానది పరివాహక ప్రాంతంలో భగీరథి పేరుతో గంగోత్రి జన్మస్థానం. గంగోత్రి ఆలయం ఉత్తరాక్షికి సుమారు వంద కిలోమీటర్ల దూరంలోని యాత్రాస్థలం. చార్ ధామ్ క్షేత్రాలలో గంగానదిని దేవతగా కొలుచు ముఖ్య ఆలయం. భగీరథుని వంశంలో సగరరాజు అశ్వమేధయాగం చేసి గుర్రాన్ని భూమిపై సంచరించడానికి విడిచిపెట్టాడు. అశ్వమేధయాగం పూర్తి అయిన పదవి కోల్పోవలసి వస్తుందని ఇంద్రుడు అశ్వాన్ని కపిలమహర్షి ఆశ్రమంలో కట్టాడు. సగరరాజు తన అరవై వేల మంది కుమారులను గుర్రాన్ని వెతకడానికి పంపాడు. వారు కపిలుని ఆశ్రమంలో గుర్రం కట్టివేయబడి ఉండు చూసి ఋషి గుర్రాన్ని బంధించాడని భావించి తపస్సులో ఉన్న కపిలముని ధ్యానానికి భంగం కలిగించారు. మహర్షి ఆగ్రహించి వారిని తనయోగ దృష్టితో కాల్చి బూడిద చేశాడు. సగరరాజు భగీరథుని తాతను మరణించిన కుమారుల ఆత్మల మోక్షానికి పరిహారం తెలుసుకోడాకి పంపాడు. అంశుమాన్ ప్రార్థనకు సంతోషించి కపిలమహర్షి, మరణించిన వారిపై స్వర్గం నుండి గంగను ప్రవాహింపచేసి తర్పణం చేయడం ద్వారా ఆత్మలకు శాపం నుండి విముక్తి లభించి మోక్షం పొందుతాయని పరిహారం తెలిపాడు. భగీరథుడు గంగను భూమిపైకి తీసుకువచ్చుటకు బ్రహ్మ, శివుని గురించి ఘోరతపస్సు చేసి బ్రహ్మ మరియు శివుని అనుగ్రహం పొందాడు. బ్రహ్మ గంగ భూమిపై ప్రవహించుటకు అంగీకరించగా, శివుడు గంగను కేశముల ముడినందు బంధించి, గంగవేగాన్ని అదుపుచేసి భూమిపై ప్రవాహంగా విడిచిపెట్టాడు. గంగప్ర శివుని జటాజూటం నుండి గంగోత్రికి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో గరుముక్తి పేరుతో గోముఖం అనేచోట భూమిని చేరింది. భగీరథుని వలన వచ్చుటవల్ల భగీరథి అని పేరుపడింది. ఆలయం వరకు వాహనంలో వెళ్ళవచ్చు. అక్కడి నుండి గోముఖం మరియు గురుముక్తికి ట్రెక్కింగ్ లేదా గుర్రం లేదా దొలీపై వెళ్ళవాల్సి ఉంటుంది. గంగోత్రి ఆలయానికి ఐదు వందల మీటర్ల దూరంలో సూర్యకుండ్ అనే జలపాతం ఉంది. గంగోత్రి ఆలయం దర్శించే యాత్రికులు సూర్యకుండ్ జలపాతాన్ని దర్శించి సూర్యునికి ప్రణామం చేస్తారు. గంగోత్రి ఆలయం సమీపంలో నడచి చేరుకునే పాండవగుహనందు పాండవులు స్వర్గారోహణ మార్గంలో ఈ గుహలో నివసించినట్లు చెబుతారు. గంగోత్రి వద్ద భగీరథి సుమారు ఏభై అడుగుల వెడల్పు ఉంటుంది. కలియుగంలో గంగ కొద్ది కొద్దిగా వెనుకకు జరుగుతూ పోతుంటుందని, ఇప్పటికే గోముఖ్ వరకు వెనుకకు వెళ్ళినదని, కలియుగం పూర్తయ్యేటప్పటికి పూర్తిగా కనిపించకుండా పోతుందని పండితుల మాట. గోముఖ్ నుంచి గంగోత్రి చేరేవరకు ప్రవాహపు నీటికి ఎక్కడా మానవ స్పర్శ తగలదు. గంగోత్రి నుండి తీసుకువెళ్లిన నీటితో రామేశ్వరంలో రామలింగేశ్వర స్వామికి నిత్యాభిషేకం చేస్తారు. నది ఒడ్డున గంగామాత ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని మొదట నేపాలీ సైనికాధికారి నిర్మించిన పిమ్మట శిథిలమవ్వగా జైపూర్ సంస్థానం వారు వెన్నలాంటి తెల్ల చలువరాయితో ఆలయం పునర్నిర్మించాడు. మండపం, మూడు గర్భాలయాలు, గంగ, యమున, సరస్వతి, లక్ష్మీ, పార్వతి మరియు అన్నపూర్ణల విగ్రహమూర్తులు ఆలయంలో ఉన్నాయి.
ఆలయానికి ప్రక్క మూసిఉన్న గదిలో భగీరథుడు గంగను గూర్చి తపస్సు చేసిన భగీరథ శిల అని పిలువబడే చిన్నరాతి వేదికుంది. ఆలయ ప్రాంగణంలో శివుడు, వినాయకుడు, ఆంజనేయుడు మొదలగు దేవతామూర్తుల మందిరాలు ఉన్నాయి. ఆలయంలో ప్రతిరోజూ ఉదయం ఆరు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరిగి సాయంత్రం ఏడు గంటలకు గంగాహారతి ఇస్తారు. ఈ ఆలయం మధ్యాహ్నం ఒకటి నుండి రెండు మధ్యలో తప్ప మిగతా సమయాలలో ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి బృహస్పతి మేషరాశిలో ప్రవేశించినప్పుడు గంగా పుష్కరం ప్రారంభమై బృహస్పతి పన్నెండో రాశి అయిన మీనంలో ప్రవేశించినప్పుడు ముగుస్తుంది. బదరీకేదార్ ఆలయ కమిటీవారు ప్రతి సంవత్సరం నిర్వహించు సమావేశంలో ఆలయం తెరచు మరియు మూయు తేదీలను నిర్ణయిస్తారు. పుష్కరకాలంలో చోటా చార్ ధామ్ నందు భాగమైన గంగోత్రి దర్శించి పుష్కర స్నానంతో పాటు మరణించిన వారికి పిండప్రదానం చేసి వారి ఆత్మలకు ముక్తి కలిగించవచ్చు. గంగోత్రి ఆలయం వేసవికాలం నందు ఏప్రిల్ నెల ఆఖరులో గాని మేనేల మొదటి వారములో గాని తెరువబడి ఆరు నెలలు తెరచి ఉండి మరలా శీతాకాలం ఆరు నెలలు దీపావళి పండుగకు మూసివేయబడుతుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.